మేమైతే మా పూజమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాం కదా, చేపలు తెచ్చిర్రు, చికెన్ తెచ్చిండు మా రవి. అంటే మా పూజమ్మ వాళ్ళ ఆడపిల్ల మొగడు అనమాట ఈయననే. హాయ్. చికెనా వండుదాం కోసేపు ఆగు. ఇక మా బాలన్ననేమో బేసన్ గిన్నె కడుగుతున్నాడు. ఇగో ఈయననేమో ఉప్పేసి చేపలు రాకుతున్నాడు. అలా చేపేది నీ చెయ్య కనబడుతుంది. అన్నా హాయ్ హాయ్ చెప్పు, ఇక్కడ చూడు ఒకసారి లుక్. ఇంకో చేపలు అనమాట ఇవి. పకోడీలు తెచ్చినాము, పకోడీలు తిన్నాము. ఇక వాళ్ళైతే అన్నం తింటున్నారు. ఇక వా- కూర్చున్న ఆయన మా పూజమ్మ వాళ్ళ ఆయ- మామ, ఇక మా పూజ భర్త. ఇక ఈయనైతే టీ షర్ట్ అయినా పూజమ్మ వాళ్ళ ఆడవిల్ల మొగడు, ఆయన మా అల్లుడు సాయి. ఇక మా గ్యాంగ్ అయితే ఆడ నెత్తులు దూసుకొని తయారవుతారు జాతరకు మళ్ళా. ఇక మా చిల్లర గ్యాంగ్ అయితే లోపల ఉన్నారు. ఇక ఇంక వస్తున్నారు. ఆగు. ఏడుకో పోతారు, ఇక వీళ్ళు ఇట్లనే తిరుగుతారు. ఇక మొత్తము పని ఉండదు, బాట ఉండదు, ఏముండదు. ఇక ఈ తిరుగుడు. ఇగో ఇక మా బావ అయితే ఇవాళ బుధారం ఏం తినడు. ఇక ఆమె అయితే అసలే నెగ్లని మనుషులను. మల్లన్ రా, మల్లన్ రా, మల్లన్ ఇంకా చూడు. ఆయన అయితే గిన్నెలే తోముతున్నాడు ఆయన.
నీళ్ళు పోస్తే కడగాలి బాయ్.
చేపలు చేపలు చేపలు
అలా ముళ్ళు ఉండదా? ముళ్ళు ఉండదా? మనం ఇంట్లో ఉప్పు ఉప్పు వేసి మనం ఉప్పు వేసి రాయంగా అట్లా.
అందరు చూస్తారు వచ్చి మా పొట్టిది. అగో పోరలు చూడు, అగో మెట్ల మీద నిలబడి ఎట్లా చూస్తున్నా. చేపలు అడగనీకి ఉంగరాలు తీస్తుడు. ఉంగరాలు తీసి- ఇక్కడ ఏ బాబా ఉంగరాలు పెట్టుకుందాం. ఏ పోగల మళ్ళీ పెట్టుకో పెట్టుకో పెట్టుకో, వద్దు ఉట్టిగా అన్న. అగో మూడు ఉంగరాలు. మళ్ళీ నన్ను అడగొద్దు ఇక నా చేతిలోకి వచ్చినాక. ఇక ఈమెకు లోట కావాలంట, లోట ఎక్కడ లోట? జగ్గు లీలి అను. అగో మా బావ చూడు ఎంత మంచిగా చూస్తున్నాగో. అయ్యో అయ్యో ఫోన్ వాలిపోతుంది.
చూడండి, ఇలా అయితే ఉల్లిగడ్డలు కోస్తారు అనమాట. ఈమె పొద్దున ఉల్లిగడ్డలు కోసి ఏడ్చింది చాలా.
మా అత్తమ్మ అయితే ఉల్లిగడ్డలు కోసుకుంటే ఏడుస్తుంది అనమాట. చూడండి ఎట్లా ఏడుస్తుంది. మార్నింగ్ అయితే చాలా ఏడ్చింది.
ఉల్లిగడ్డలు అయితే కాలుస్తారు చేపలకు. ఇట్లా కాలుస్తుంటాడు జాలిగడ్డ.
దీని ఆరనంట ఒరేనమ్మా, దీని ఆరది అన్నే ఉడకబెట్టుకుంది.
ఏ వీడియోలు లేవు, చేపలకేం లేవు.
కరెంట్ ఏం పోలేదు, అది మొత్తం వానమూలైంది కదా, అందుకే బంద్ చేసారు.
ఏ వీడియోలు తీయనికి.
ఇగో చూడు
ఏంటి అన్ని పచ్చల పక్కన
చూడు,
కారం.
ఇట్లా వేసుకో, ఏం కాదు, మనకి ఎంత వేసాం అనేది అర్థమైపోతుంది. ఏమంటే కారం లేదు, ఇది పట్టి పిల్లలంట కానీ
యాపిల్ హాయ్.
అలా చారులో వేయకమనాలి, చూసి వేయమనాలి ఉప్పు. ఓ మేడం, చారు వండేటప్పుడు ఉప్పు చూసి లేకుంటే వేయకు.
ఆ నూనె వేసుకో, కాయ నూనె ఉంది ఆ పక్కన నుంచి ఏంటి ఏం ధర ఉన్నది కైతే.
లెమన్కే చేతన అవుతలేదు ఆమెకైతే. పట్టుకొని నిలబడి చేసేపు అట్లనే.
కాసేలే మిషన్ తీసేపో. పూజ ఇక్కడ చాలు బేపో బేట. ఇది
అయిపోయినాయా చేపలు కడుగుడు? చేపలు కడుగుడు అయిపోయినాయా? అబ్బో ముద్ద పెట్టిన ఉంగరం. మా కైతక్క అయితే అన్ని మసాలాలు వాడుతుంది. కైతక్క అన్ని మిక్సీ వాడుతుంది అనమాట. ఏమేమి మిక్సీ వాడుతున్నావు అన్ని?
చేపలకు ఇప్పుడు అన్నీ మిక్సీ పడుతుంది. నాకు పుదీనా మిక్సీ పడుతుంది. ఇగో ఇదంతా పౌడర్ చేసేసింది. చింతపండు, పల్లి అన్నీ మిక్సింగ్ చేసేసింది. కాకపోతే ఈ పకోడీ వేసింది మటుకు నేనే, పకోడీ నేనే చేసిన. కానీ మంచిగా ఉంది, ఆకలి అవుతుంది తింటా. జల్ది జల్ది కానీ ఆకలి అవుతుంది.
జల్ది మళ్ళా.
ఇగో చికెన్ వండిరు, పప్పు. జల్ది మహా బండి మీద పోయిరు వాళ్ళందరూ ఏడుకో.
నేను
కూర అయితే వేస్తారు అనమాట. ఇవి చేపలు కలిపి పెట్టి ఉప్పు కారం ఇంట్లో ఏమేమో వేస్తారు వాళ్ళు. లైట్ పట్టుకో చెప్పాలి ఏమేమి వేస్తున్నావో.
జీలకర్ర, ఆవాలు, ధనియాలు.
గట్ల చెప్పాలి, చెప్పకుండానే వేస్తున్నావు అని నేను అడుగుతానే చెప్తావా?
నువ్వు చూడాలడా ఏమేమి వేసిందో ఆమె కంట చూపియాలి ఏమేమి వేసిందో.
చెప్పాలి, ఆమె ఏం చెప్పాలి.
ఆగు,
ధనియాలు
ఒకరు వేసుడు ఒకరు కలుపురా.
ధనియాలు వేస్తున్నారు, ఆవాలు వేస్తున్నారు.
ఇక ఇంట్లో అయితే చేప ముక్కలు ఉప్పు కారం కలిపి పెట్టిన అనమాట. గంట నానబెట్టి బాగా పడుతుందని పెట్టి. ఇక ఇక ఏమైతే కూర్చొని చూస్తున్నది వండమంటే ఇక ఏ అమ్మా చూడు ఇక కూర్చొని.
ఎట్లా వండుతున్నాను చూస్తున్నాను.
ఏం చూస్తావు? ఫోటోలా వీడియో చూస్తావు? పకోడీ తింటున్నది.
పకోడ తింటున్నా, మా చెల్లెలు వేసింది.
నాకు చూసినా నేనే వేసిన అది.
కవిత చేపల కూర వండుతుంది.
అందులో ఏమేమి వేస్తున్నదేమో. తింటావా తినమా అసలు?
ఇక నేను వండినప్పుడల్లా తింటావా తినవా అని ఇక నువ్వు అంతగానో గలీజ్గా వండుతున్నాను.
ఏ మరి ఇక తినేటట్టే ఉండమ్మా. అగో మాడిపోతున్నాయి చూసినావా? అయ్యా ఎంతగానో మాడగొట్టిరాగో.
మాడిపోవాలి అవి. మాడాలి.
ఇద్దరు అన్న చెల్లెళ్ళు కలిసి వండుతున్నారు. ఇక అది మంచిగా కాకపోతే చూడు మీకే పెడతాం. ఆ ఉల్లిగడ్డ పేస్ట్ వేసిరావు. ఉల్లిగడ్డ పుదీనా అన్ని కలిపి వేసినావా అది? అబ్బా ఏం పొగలు వస్తున్నాయి పోరయ్యా.
చూడు, స్మెల్ అదిరిపోతుంది.
అల్లం పేస్ట్ స్మెల్ అదిరిపోతుంది మరి. అల్లం పేస్ట్, పుదీనా, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్ని మిక్సీ పట్టింది. అల్లం పేస్ట్,
పసుపు.
పసుపు వేస్తున్నది.
పసుపు వేసింది అనద్దు, పసుపు కూడా రెండు స్పూన్లు వేసింది అని చెప్పాలి.
రెండు స్పూన్లు పసుపు వేసింది మా అక్క. మా అక్క
అసలు కనిపిస్తున్నామా?
కనిపిస్తున్నాక చీకటి ఉందిగా, కరెంటు పోయింది, కరెంట్ లేదు ఇక్కడ, లేదు కరెంటు ఈ ఈ సైడ్ ఇక్కడ ఉంది కానీ ఇక్కడ సైడ్ లైట్ లేదు.
కనిపిస్తున్నామా లేదా?
అందుకే ఒక ఫోన్ లైట్ పెట్టుకొని వంట చేస్తున్నాం అన్నమాట.
ఫోన్ లైట్ పెట్టుకొని
పల్లి పేస్ట్,
నువ్వుల పల్లీలు
నువ్వులు పల్లీలు అంటావు.
వర్షం పడుతుందంటే
మసాలాలు అన్నీ వేసేసి, చింతపండు కూడా. వాటర్ ఏవా
వేసినా కదా.
చాలా
ఐదు రోజులు కష్టపడితే ఇక తర్వాత ఎక్కడ
చిక్కగా అయిపోయి
పిలుస్తుంది కదా. ఏ
చేపలు వేసేసారు. పిలవాలి కానీ నన్ను అట్లా ఎట్లా వేస్తారు మీరు?
ఒక రౌండ్ తిప్పి పోదాం.
గాలి పెడుతుంది, ఉరుముతుంది, వాన వచ్చేటట్టే ఉంది. అగో మంట చూడు, బర్ర సౌండ్ వస్తుంది. కారం ఎట్లా కలుపుతుంది చూడము,
ఇది కూడా చూపిస్తున్నా.
కారం బా. ఎట్లా బండి ఎడ్ల బండి వచ్చేసింది, ఎడ్ల బండి వచ్చింది, ఎడ్ల బండి వచ్చింది. ఇంకా ఎట్లా పోతుంది చూడు. పిల్లలు కూర్చుర్రు అందరు.
బండ్లు ఇంటికి వస్తున్నాయి అని చెప్పి
బండ్లన్నీ ఇళ్ళలోకి వచ్చేసినాయి, బండ్లన్నీ తిరుగుళ్ళు అయిపోయినాయి, జాతర మొత్తం అయిపోయింది.
జాతర అయిపోయింది.
బండ్లు ఎట్లా వస్తున్నాయి చూడు, ఎడ్ల బండ్లు.
ఇంకోటి వస్తుంది అట్లా.
ఇంకొక బండి కూడా వస్తుంది. అన్ని ఇళ్ళలోకి చేరుకుంటున్నాయి మొత్తం బండ్లన్నీ. ఈ బండి ఎవరిది?
మనదే ఇది.
మనదేనా? పిల్లలందరూ ఇళ్ళనే ఉన్నట్టు. రెండు బండ్లు ఉన్నాయి వెనకకి. అగో ఇవి అక్క మా పూజమ్మ వాళ్ళ బండే చూడు ఎట్లా బండి. ఏ పిల్లలందరూ ఇంట్లోనే వచ్చిర్రు అందరూ. అంగో
వీళ్ళందరూ వచ్చిరా? మీరు
ఇగో మీరు అందరు ఎట్ల బండి ఎక్కిర్రా? ఎట్లుంది ఎక్స్ప్రెషన్? ఎట్లుంది ఎట్ల బండి? సూపరా? అయ్యా వీళ్ళందరూ ఎక్కిర్రు ఎట్ల బండి. మా ధీరజ్ కూడా ఎక్కిండు. అంత చీకటి ఉంది కాబట్టి చీకట్ల కెమెరా అంత క్లియర్. చెల్లెలేది ఎక్కలేదా? ఓ ఇంకొక బండి వచ్చింది వెనకాల. మస్తు ఉంటది తెలుసా పల్లెటూళ్ళలో అసలు, ఆ థ్రిల్లే వేరబ్బా.
స్పీడ్ ఉరికొస్తున్నాయి,
అవో ఇంకొక బండి కూడా వస్తుంది. ఏ, వచ్చారు, జల్ది రండి.
ఆ స్పీడ్ ఉరికొస్తున్నాయి,
అవో ఎడ్లు స్పీడ్ ఉరుకొస్తున్నాయి.
మస్తు స్పీడ్ ఉరికొస్తున్నాయి.
రండి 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 రండి. మా పొట్టిది ఎడ్ల బండి ఎక్కిందా?
ఎక్కలే
ఇక వీళ్ళు జాతర మొత్తం చూసి వచ్చిర్రు. ఎక్కలేవా తల్లి?
ఎక్కలే.
అంగో ఇంకొక ఎడ్ల బండి కూడా వచ్చేసింది. వీళ్ళందరూ ఎడ్ల బండి ఎక్కింది. చీకట్లు అస్సలు కనిపిస్తలేరు.
మీరు ఏడ దిగిరా?
అగో మా వాళ్ళు ఊపురు బుగ్గల వాళ్ళు వస్తున్నారు. అగో చిన్న పోరల తీరు బుగ్గలు కొనుక్కొని ఎట్లా వస్తున్నారు చూడు. అగో అగో ఆడు చూడు, అగో డ్యాన్స్ చేసుకుంటా. ఏం చిన్న పిల్లలు బాబా మాటలు అట్లా కొనుక్కొని వస్తారు ఊపురు బుగ్గలు.
లాస్ట్ ఇస్తాం
ఏం ఏమి ఎవరా?
ఏ లాస్ట్ మళ్ళీ అమ్మ ఇస్తాను చెప్పినా.
ఇక బుగ్గలకు కొట్లాడుతుర్రు. ఇక అయిపోయింది ఇక.
వీళ్ళ దగ్గర
ఎప్పుడు ఇచ్చినావా?
ఎన్నిసార్లు తీసుకోలేవు నా దగ్గర పైసలు?
పది రూపాయలా?
చెప్పు. నువ్వు ముద్దిస్తే పైసలు ఇవ్వాలా మేము?
ఒకటి ఏ ఇగైతాను పది రూపాయలా?
చెప్పు. అదే మరి నువ్వు ముద్దు ఇచ్చినప్పుడల్లా మేము పైసలు ఇవ్వాలా?
ఏ ఇగైతాను ఎన్నిసార్లు ఇచ్చినావు పది రూపాయలా?
ఏమి ఇయ్యాలి?
పది రూపాయలు ఇచ్చినావా?
ఏం రూల్ అయ్యాలా నీకు?
అవును ఇయ్యాలి.
నువ్వు ముద్దు ఇవ్వకున్నా మానే, నువ్వు కిస్ ఇవ్వకున్నా మానే,
ఎందుకను?
ఏం అవసరం లేదు.
నన్ను ఇట్లా అంటుంది, నీవు తిక్కదానివేందయ్యే, చేమాత మేపుతా ఉంటే వండుకోవడం ఎందుకు అని వాళ్ళ అమ్మ అంటుంది. ఇక మేము అట్లా ఎక్కడన్నా వెళ్ళిపోతాం, మరి ఎవరినైనా తెచ్చుకుంటావా, మరి కొనుక్కొచ్చుకుంటావా?
చూసినావా వంట అయింది, చేపల కూర వండిర్రు. అన్న చెల్లి అని ఇద్దరు కలిసి సిలిండర్ లోపలికి పట్టుకోబోతున్నాడు. లేపాలి అట్లా తప్పుకోవడం అంటే ఎవరన్నా తప్పుకోపోతారు.
లోపల పెట్టాను.
బలెత్తుకున్నాను.
ఆ లేపట్లా అట్లా ఒక్క చేతితోటి అది అట్లా మేడతాను గుంజుకోపోయి ఇక.
కదమ్మా, ఇంకో బట్ట పట్టుకో.
వీడేమో ఎప్పుడు పోతుండ ఆగో మీదకి. ఆగో ఆమె చూడు, ఆగో చేపల కూర అయింది. నాడు ఇక పట్టుకో, వస్తున్నా నాడు, లేపు ఐసా. ఇగో అది అట్లా లేపాలి. చల్ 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 రెడీ. చేపల కర్రీ.
దగ్గరికి.
కింద ఆన్ చేసిన కింద గ్యాస్ అది ముట్టించారు.
గ్యాస్ కూడా ఆన్ చేసిండంట. రవి తిన్నాడు కదా అక్క,
అది సపరేట్ అది.
సపరేట్ పెట్టిరా.
ఉండాలి.
కింద ఆన్ చేసిన చూడు అమ్మ పైసా ముట్టించారు చేసి.
మా అక్కని ఎత్తి గోకుతున్నది.
నువ్వు లేని దానికి అట్లా
ఇలా నూనె లేదు వదిలే.
అగో అట్లా నూనె లేదట, నూనె పోసుకోవాలి, క్యాన్లు ఉంటుంది, క్యాన్లకెళ్ళి పంపుకోవాలి చిన్న దాంట్లో. అగో మా అక్క వాళ్ళు అల్లుడు తిన్నాడు చేపల అది కర్రీ, అది వేరేగా చేస్తుర్రు అది.
ఇక వంటల పిచ్చే నాకు, నన్ను వంటల.
పొద్దున అంతా మేమే వండినాం, ఇప్పుడు నువ్వు వండు, వంటల పిచ్చే నాకు అంట. ఇప్పుడు చేపల కూర ఒకటే వండినావు, నువ్వేం వండలేవు.
నిలబడి ఇప్పుడు నిలబడి ఎందుకైతే.
నిన్న నేనే వండినా కదా.
మరి మేము లేం కదా నిన్న.
నిన్న నేను ఏ ఎందుకు లేదు మీరు?
మేము ఏడున్నాం, మా ఇంటికాడ ఉన్నాం నిన్న. నిన్న సాయంత్రం వచ్చినాం మేము. అగో పోరలు ఇప్పుడు బుగ్గలు తెచ్చుకున్నావు, ఎట్లా మజాకులు ఆడుతున్నారు. తెచ్చుకోపోగ ఇస్తుండు పో అన్న. మనీ మనీ చెల్లెలు ఏడుస్తుంది. ఆగో ఆడైతే చిన్న పోరడు అయిపోయాడు ఆడైతే. ఏయ్ ఇయ్యనండి రా పిల్లకు,
ఇక్కడ సెల్ఫ్లా జెండు బామ్ ఉంది తెలుసా? గిడ గిడ గడ కొబ్బరి పచ్చడి ఆగో పైన కనబడుతుంది
ఇయ్యమని చెల్లెకంట. ఇక బయటికి పోయి ఇక అక్కడ పోయి ఉప్పు.
ఆ మీద ఇక్కడ జెండు బామ్
ఆడ బుడ్డ పోరడు ఆడ.
ఆడ బుడ్డ పోరడు ఆడైతే కంప.
ఇది కాదాను సోను, ఆడ ఇక్కడ కనబడుతుంది చూడ
అగో మా పొట్టి నాకు మా మణిగాడు ఇచ్చిండు. అగో ఆనందం ఇక ఆడని.
ఆ కింద ఉందా అందులో?
ఏయ్ ఏయ్
అదేనా ఉందా చూడండి.
ఏయ్ పప్పు.
చేస్తున్నారు.
పిన్ని పిలుస్తున్నావే, వీడియో తీస్తున్నా.